ఎన్ని కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు. గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న ఓపెనింగ్ చేస్తారు కొండారెడ్డి గారు. మార్కెట్ లేకపోతే, తాత్కాలిక కూరగాయల మార్కెట్ లేకపోతే మున్సిపల్ కమిషనరు, కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మంది మార్బలంతో తాత్కాలిక కూరగాయల మార్కెట్ విజిట్. నేను అడుగుతా ఉన్నా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ని విజిట్ చేసి పరిశీలించి అందులో బాగోగులను మాట్లాడి చర్చించి పరిష్కరించే అధికారము బాధ్యత నీకు ఎవరిచ్చినారయ్యా కొండారెడ్డి? ఈ కొండారెడ్డి వెనకమ్మల అధికారులు పొమ్మని మున్సిపల్ కమిషనర్కి ఎవరు చెప్పినారయ్యా మున్సిపల్ కమిషనర్ గారు? కొండారెడ్డి పిలిస్తే మార్కెట్లో పోతావా నువ్వు? నీ వెనకమ్మని అందరినీ పిలుచుకొని పోతావా? నువ్వు ప్రభుత్వానికి ఉద్యోగస్తునివా లేకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఉద్యోగస్తునివా నువ్వు?